అందరికీ నమస్కారం. భక్త ప్రహ్లాదుని కథ అహంభావంపై భక్తి విజయం. పురాతన కాలంలో హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు ఉండేవాడు. అతను చాలా బలమైనవాడు. తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. ఈ వరం ప్రకారం ఎవరి చేతిలోనూ, ఎవరైనా, రాత్రివేళ, పగలివేళ, లోపల, బయట, భూమి మీద, ఆకాశం మీద ఎక్కడా చావు కలగదు. ఈ గర్వంతో హిరణ్యకశిపుడు తాను దేవుణ్ణని ప్రకటించుకున్నాడు. ప్రహ్లాదుని భక్తి. హిరణ్యకశిపుడి కొడుకు ప్రహ్లాదుడు భగవంతుడికి నిజమైన భక్తుడు. అతను నారాయణుని నమ్మి ఎప్పుడూ భగవంతుడిని జపించేవాడు. కానీ హిరణ్యకశిపుడు తాను దేవుణ్ణని నమ్మాలని కొడుకును బలవంతం చేశాడు. ప్రహ్లాదుడు తండ్రి మాట వినకుండా నారాయణుడే సర్వశక్తిమంతుడు అని అన్నాడు. హిరణ్యకశిపుడు కోపంతో తన కొడుకును పీడించసాగాడు. ప్రహ్లాదుడిపై హిరణ్యకశిపుని యాతన. గురుకులాలకు పంపించుట. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని గురుకులానికి పంపి రాక్షస విద్య నేర్పించమన్నాడు. కానీ అక్కడ కూడా ప్రహ్లాదు భగవంతుని భజన చేస్తూ తన సహపాఠులకు భక్తి మార్గం గురించి చెప్పాడు. పర్వతం నుంచి తోసివేయడం. హిరణ్యకశిపుడు కొండ మీదకు తీసుకెళ్ళించి అక్కడి నుంచి తోసివేశాడు. కానీ నారాయణుడు తన భక్తుడిని రక్షించాడు. నాగాలతో వేధించడం. విషసర్పాలను ప్రహ్లాదునిపై విడిచాడు. కానీ ఆపదలో కూడా నారాయణుని తలిచిన ప్రహ్లాదుకు ఏమీ కాలేకపోయింది. హోలికలతో కాల్చివేయాలని ప్రయత్నం. హిరణ్యకశిపుని అక్క హోలిక అగ్నిలో మండకుండా ఉండే వరం పొంది ఉండేది. ఆమె ప్రహ్లాదుని తన ఒడిలో ఉంచుకుని నిప్పులో కూర్చుంది. కానీ హోలిక కాలిపోయి ప్రహ్లాదుడు నిస్సంగంగా బయటపడ్డాడు. నరసింహస్వామి అవతారం. హిరణ్యకశిపుడు కోపంతో తన కొడుకును చూస్తూ "నీ నారాయణుడు ఎక్కడ ఉన్నాడు? అని అడిగాడు. ప్రహ్లాదుడు "అయ్యా, అలా అనొద్దు. నారాయణుడు ప్రతిదీలో ఉన్నాడు" అని సమాధానం ఇచ్చాడు. హిరణ్యకశిపుడు ఒక స్తంభాన్ని చూపించి "ఈ స్తంభంలో ఉన్నాడా? అని గర్జించాడు. వెంటనే ఆ స్తంభం చీలిపోయింది. అందులోంచి నరసింహస్వామి సింహముఖం, మనిషి శరీరంతో ప్రకటించి హిరణ్యకశిపుడిని తన ఒడిలో పెట్టుకుని సంధ్యా సమయానికి ఇంటి గడప మీద భూమికి మీదుగా మృత్యుదండనం చేశాడు. నీతి: భక్తి నిజమైనది అయితే భగవంతుడు ఎప్పుడూ భక్తుడిని రక్షిస్తాడు. అహంకారం ఎంత పెరిగినా దానికి ఒక సరిహద్దు ఉంటుంది. ధర్మాన్ని నమ్మితే ఎప్పటికీ నష్టపోరు. నమో నారాయణాయ.